ఆ, మీ ప్రసాదం ఏందో చూపించు. మెల్లగా మెల్లగా దిగు.
ఓకేనా?
ఏం ప్రసాదం? శనగలు, స్వీట్. వావ్ వినోద. అక్కడ టేబుల్ పెట్టింది చూడు, అక్కడ పెట్టండి. ఏం ప్రసాదం అంటే చూపించు. బిస్కెట్లు శారదా ఆంటీ. శోభ నీ ప్రసాదం చూపించు, అక్కడనే ఉండి చూపించు, దూరమే.
అందులో ఒకటి ఉంది ఎక్స్ట్రా.
ఇంకోటి ఉందా? మీ ప్రసాదం ఏంటి?
Aunty cover ఏది?
Sweet biscuits. Sweet biscuits.
Sharada అంటే ఏది? Aunty aunty
Bindu Madhavi. Bindu Madhavi వాళ్ళ బిడ్డ డాక్టర్ అమ్మ.
ఏంది నీకు కావాలా? ఇప్పుడు ఇచ్చేయచ్చా? తర్వాత
ఇచ్చుకుంటా పోతే కాదా?
వస్తారేమో కానీ
ఆడ వస్తారు అన్ని. ఇప్పుడు ముందేమి ఇయ్యద్దా?
కవర్ ఏడ పెట్టిందో ఏమో ఈమె.
అక్కడ ఇస్తున్నారు చూడు అన్ని. అన్ని పెట్టేస్తారా వీటితో పాటు?
కుట్టమగ్గాడి డిస్ట్రిబ్యూషన్ దగ్గర నిలబడిపో కొద్దిసేపు.
ఆ? దిగమ్మ, నీకోసమే వెయిటింగ్. రాని ప్రసాదాలు చూద్దామని.
ఓపెన్ చేయరా, ఇలా బియ్యం ఉన్నాయి. అరే పట్టుకోరా. క్యారెట్ హల్వా,
క్యారెట్ హల్వా రానిది.
మళ్ళీ ఇదా పట్టుకోరా. ఇది
అంజలి, అంజలి నీ ప్రసాదం. భక్షాలు. భక్షాలు.
అబ్బాయిలకు ఒకటి ఉంచబ్బా ప్లీజ్.
ఏ అంజలి ఆంటీ?
మా మమ్మీ. Thank you.
బాక్సులు అబ్బా.
బాక్స్లో వేసుకో.
ఇటు ఇచ్చేసి
గులాబ్ జామ్ కావాలి.
అమ్మ తీసుకోరా నువ్వు.
అమ్మ నాకు గులాబ్ జామ్ కావాలి.
ఓయ్.
గులాబ్ జామ్ అంటే.